పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుండి తిరుమలై అరుణాచలం వరకు కొత్తగా ప్రవేశపెట్టిన స్పెషల్ రైలును కేంద్ర మంత్రి శ్రీనివాసవర్మ నరసాపురం స్టేషన్లో జెండా ఊపి ప్రారంభించారు. రానున్న రోజుల్లో ప్రయాణికులు డిమాండ్ను బట్టి ఈ రైలును రెగ్యులర్ చేస్తామని కేంద్ర మంత్రి చెప్పారు. నరసాపురం చెన్నైల మధ్య వందే భారత్ నడపబోతున్నామని శ్రీనివాసవర్మ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Bommidi Nayakar, T D P incharge Ramaraju, railway అధికారులు పాల్గొన్నారు.
పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. అరుణాచలం యొక్క ప్రాచుర్యం మనందరికీ కూడా తెలుసు. జీవితంలో ఒకసారైనా అరుణాచలేశ్వరుని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేయాలి అనేటువంటి యావత్ హిందూ భక్తుల యొక్క కోరిక అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా గ్రహించాలి. తిరుపతికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ ప్రాంతవాసులు అరుణాచలేశ్వరుని కూడా అంతే పెద్ద ఎత్తున దర్శించుకుని పూజించుకునేటువంటి అలవాటు ఈ ప్రాంతంలో ప్రజలకు ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అరుణాచల ఆశ్రమం, రమణ మహర్షి ఆశ్రమం స్థాపించడం ద్వారా పూజలు పెద్దలు కీర్తి చేసిన నాన్నగారు పెద్ద ఎత్తున మరి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అరుణాచలేశ్వరుని యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందించడం జరిగింది. నాన్నగారి కుమారుడు కూడా ఇవాళ ఈ వేడుకకి రావడం జరిగింది. ఏదైతే గతంలో అరుణాచలం పోవాలి అంటే శేషాద్రి ట్రైన్ ఎక్కి, లేకపోతే విజయవాడ వెళ్ళి మరొక ట్రైన్ ఎక్కి కాట్పాడిలో దిగి అక్కడ మరొక ట్రైన్ ఎక్కడం ద్వారా గంటన్నర రెండు గంటల ప్రయాణం చేయడం ద్వారా మాత్రమే అరుణాచలం అరుణాచలం చేరుకునేటువంటి అవకాశం ఉండేది. ఇవాళ ఈరోజు రైల్వే శాఖ సహకారం కారణంగా.
అన్న ఒకసారి దిగు, కింద దిగు, కింద దిగు.